హలో అండి, ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ తోటి ఒక క్విక్ అండ్ హెల్తీ రెసిపీ చూపించబోతున్నాను. దానికోసం నేను ఒక table spoon of salt and కారం తీసేసుకొని బౌల్లో యాడ్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. టమోటాలని, ఆనియన్స్ని ఇలా రౌండ్గా స్లైసెస్గా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక 4 బ్రెడ్ పీసెస్ తీసుకొని నేను ఒక పాన్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అటువైపు ఇటువైపు కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని కాల్చుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎక్కువ రోస్ట్ అయితే కొంచెం గట్టిగా అనిపిస్తుంది. క్రంచీగా కావాలనుకున్న వాళ్ళు ఎక్కువసేపు రోస్ట్ చేసేసుకోవచ్చు. ముందుగా మిక్స్ చేసేసుకున్న ఉప్పు కారం అనేది ఇలా యాడ్ చేసేసుకొని దానిపైన ఆయిల్ కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని 2 మినిట్స్ అటు ఇటు కాల్చుకొని మీడియం ఫ్లేమ్లో యాడ్ చేసేసుకొని మనం ముందుగా కట్ చేసేసి పెట్టుకున్న ఆనియన్, టమోటాని వాటి మిడిల్లో సర్వ్ చేసేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా కానీ ఈవినింగ్ పిల్లలకి స్నాక్గా ఇచ్చినా కానీ ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
వీడియోని లైక్
Thank you.